Welcome to Prajaa T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఏ- మీ మీడియా మిత్రులకి నమస్కారము. ఏ సమస్య ఏమంటే, ఇక్కడ చెర్లోపల్లి సెంటర్లో ఇరువైపులా డీకేటీ డీకేటీ సంస్థల్లో షాపులు పెట్టి ఆ, నడిపిస్తున్నారు. ఆ, ఈ రోడ్డు ఇరువైపులా చాలా బ్లాక్ అయిపోయింది. యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. దీని నుంచి పేరూరు వరకు ఆ, రోడ్డు రోడ్డు ఇరువైపులా ఆ, లైట్లు ఆ, ప్ర- క్రమబద్ధ క్రమబద్ధ చేయాలని నేను కోరుకుంటున్నాను.
నమస్కారము. మా ఊరు చెర్లోపల్లి గ్రామము, తిరుపతికి దగ్గర ఐదు కిలోమీటర్లు ఉంటుంది. మాది రోడ్డు రిపేర్ అయిపోయింది. ఆ రెండు సంవత్సరాలు అయింది. ఈ ఇయర్కు రోడ్డు మాకు రోడ్డు వేయలేదు. పైపుల కోసం లోడ్నారు. అది హెచ్చు తక్కువగా ఉంది. బండిలో పోయేటప్పుడు ఇబ్బందిగా ఉంది జనాలకి. నడిచేటప్పుడు పడిపోతూ ఉండారు, వృద్ధులు ఉండారు. కాబట్టి మాకు రోడ్డు వేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
అదే రోడ్డు వెడల్పు చేయాలి.
రోడ్డు వెడల్పు చేయాలి. ట్రాఫిక్ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. రెండు గంటల సేపు ట్రాఫిక్ అవుతుంది ఇప్పుడు ఈ మధ్య ఎక్కువగా.
డీకేటీ పరుమోకలో షాపులు పెట్టేశారు.
ఆ?
డీకేటీ పరుమోక పరుమోకలో షాపులు అన్ని పెట్టేస్తున్నారు.
ఆ షాప్స్ అవన్నీ, బండ్లు అవన్నీ ఎక్కువ పెట్టేసి బైపాస్లో మాకు సిగ్నల్ లేవు. దానివల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది. దాన్ని మీరు తరచూ ఈ- ఇది ట్రాఫిక్ ప్రాబ్లం అవుతా ఉంది కాబట్టి మీరు వచ్చి దాన్ని చూడాల్సిందిగా మేము కోరుకుంటాం గ్రామం.
నేనే వద్దాం అనుకుంటాను.
నమస్కారము. చెర్లోపల్లి నుంచి పేరూరు దాకా, జంక్షన్ దాకా రోడ్డు ఆ పక్క ఈ పక్క తుడాలో కాడ ఎప్పుడో వంద అడుగుల దాకా సెలక్షన్ ఉన్నది. డివైడ్ నుంచి యాభై, డివైడ్ ఆ పక్క నుంచి యాభై అడుగుల దాకా దాన్ని చేయకుండా డీకేటీలో ఇల్లు షాపులు పాడు కట్టుకొని దాన్ని బండ్లు పాడు పెట్టుకొని యాక్సిడెంట్ పాడు జరుగుతున్నాయి.
నేనే వద్దాం అనుకుంటాను. ఏమిలా ఈడ ట్రాఫిక్ ఎక్కువైంది, లైట్లు ఏర్పాటు చేయండి, పేరూరు నుంచి జంక్షన్ పెద్దదైంది, ఇక్కడ తరచు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అని ప్రశ్నిస్తాను.
కాబట్టి ఏమీ పట్టించుకోలేదు. దీన్ని గట్టిగా చర్య తీసుకొని మీరు గవర్నమెంట్, మీరు ఆర్బీ వాళ్ళు, ఇంజనీర్లు వాళ్ళంతా మేమంతా పెట్టున్నాము. ఆ పెట్టున్న దాని ప్రకారంగా మీరు అంతా రెడీ చేసి దీన్ని వంద అడుగుల లెక్క మీరు ఆ పక్క ఈ పక్క యాభై యాభై అడుగుల లెక్క చేయాల్సి వస్తుంది. అదే మీడియా.
వెంకటేశాయ. ఈడ తి- తిరుపతి నుంచి చంద్రగిరి పోయే మెయిన్ రోడ్లో, పేరూరు నుంచి పేరూరు నుంచి చంద్రగిరి మెయిన్ రోడ్లో ఈడ చెర్లోపల్లి జంక్షన్ దగ్గర రా ఈడ రాముల ఆంజనేయ స్వామి గుడి ఉంది, టెంపుల్ ఉంది. టెంపుల్కు ఆపోజిట్గా నాగలమ్మ నాగాలమ్మ గుడి ఉంది. ఈ గుడి వల్ల ఇక్కడ లైట్ లేనందువల్ల అప్పుడప్పుడు ఈడ చిన్న చిన్న చెదురుమదురు యాక్సిడెంట్లు అంతా కూడా జరుగుతూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని లైట్ వేయవలసిందిగా కోరుతున్నాము. తదుపరి ఇంకే విషయం అంటే ఇక్కడ పౌర్ణమి పూజలు ఎక్కువగా విశేషంగా జరుగుతాయి. పౌర్ణమి పూజ జరిగినప్పుడు ఈ ఈ జంక్షన్లో అన్నదానాలు జరుగుతాయి. అన్నదానం జరిగినప్పుడు ట్రాఫిక్ ఎక్కువ ఇబ్బంది అయిపోయి జనసమూహం ఎక్కువగా ఉంది కాబట్టి లైట్ లేకుండా ఇబ్బంది కారణంగా ఉండాది. రోడ్లు కూడా వెడల్పు చేస్తూ మాకు పేరూరు నుంచి ఈ చెర్లోపల్లి జంక్షన్ దాకా ఆ డివైడర్ మధ్యలో లైటింగ్ ఇవ్వవలసి చేయవలసిందిగా కోరడమైనది.
నమశివాయ.
మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈరోజు ఈ వీడియో ఎందుకంటే మేము చెర్లోపల్లి జంక్షన్ నుంచి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ ఏంటంటే పొద్దున సాయంకాలం కూడా ఎక్కువగా ట్రాఫిక్ ఉండేదానివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇటువైపు ఏమో ఆంజనేయ స్వామి గుడి, ఇటువైపు ఆ నాగాలమ్మ దేవాలయాల పూజలు, ఈ రాగిమాను ఒకటి ఇరుగ్గా ఉంది.
ఆ పక్క ఆ పక్క అది కూడా చెప్పు, అది కూడా చెప్పు.
అటువైపు పూజలు పునస్కారాలు చేసినప్పుడు ఆయుధాలు ఆ బండ్లు పూజలు చేసేటప్పుడు అటువైపు నిలిచిపోయినాయి.
ముందే ముందు
మొన్న పండగ రోజు కూడా విపరీతమైన ట్రాఫిక్ రద్దీ ఏర్పడింది. అనునిత్యము ట్రాఫిక్ ఎక్కువ ఉండేదానివల్ల ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మనకు పేరూరు దాకా లైట్లు వేసినారు, ఫోర్ లైన్స్ బాగానే ఉంది. పేరూరు నుంచి ఇక్కడ చెర్లోపల్లి జంక్షన్ వరకు లైట్లు లేవు, అందువల్ల చీకటిగా ఉంది. కాబట్టి మేము షాపుల ముందర బండ్లన్నీ పెట్టేస్తున్నారు, ఎంక్రోచ్మెంట్స్ జరిగింది రోడ్డు అంతా కూడా. ఈ రోడ్డు వెడల్పు చేయాలని, లైట్లు వేసి ప్రజలకు సౌకర్యంగా చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ప్రమాదాలు నివారించవలసిందిగా అధికారులకు విన్నవించుకుంటున్నాం. నమస్తే.
బావా ఇట్రా రా బావా. గవర్నమెంట్ కడితే అనుమానాలు జరుగుతాయి. రా బావా.